Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director and mathematics faculty. So once again Telangana రాష్ట్రంలో మరి డిఎస్సి ఫలితాలు ఈ రోజు వచ్చిన ఫలితాలలోని తమ తమ ర్యాంకులను చూసుకొని ఆల్మోస్ట్ ఆ ర్యాంక్కి ఏ ఏ రేంజ్లో ఉన్నాడు, ఎన్ని పోస్టులు ఉన్నాయని మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. జాబు వచ్చే వాళ్ళు ఎవరు, జాబు రాని వాళ్ళు ఎవరు, సో వాళ్ళందరికీ కూడా తమ తమ ఆత్మ విశ్వాసంతో వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. సో నేను చెప్పేది ఏంటంటే మిత్రమా, ఇక్కడ గుర్తుంచుకోండి. సో మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అనుకున్న సమయానికి టెట్ పరీక్ష నిర్వహించి టెట్ ఫలితాలు ఇచ్చి డిఎస్సి పరీక్షలు నిర్వహించి డిఎస్సి ఫలితాలను కూడా ఇవ్వడం జరిగింది. రకరకాలుగా సమాజంలో రకరకాలుగా అనుకుంటున్నారు, కానీ ఎక్కడా కూడా ఆగకుండా మనకు డిఎస్సి ఫలితాలు కూడా క్లియర్ గా ఇవ్వడం జరిగింది. సో మరి ఈ యొక్క డిఎస్సి ఫలితాలు ఇచ్చిన తర్వాత మరి కొన్ని ఏళ్ల దాకా కూడా, కొన్ని నెలల దాకా కూడా మరి ఆర్డర్ కాపీ ఇవ్వరా, అసలు one is to three ratio ఎప్పుడు పిలుస్తారు, సో మరి నియామక పత్రాలు ఎప్పుడు ఇస్తారు, సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ఎప్పుడు జరుగుతుంది, ఈ మూడు దశలు చాలా ప్రామాణికం. సో మరిగా వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ మూడింటి గురించి మీ ముందుకు వచ్చి ఒక వీడియో చేయడానికి వచ్చాను. సో మర్చిపోకుండా మీరు మరి మీ మిత్రులకు కూడా తెలియపరచండి. ఈ రోజు సాయంత్రం ఆరున్నర గంట ఆరు గంటల ముప్పై నిమిషాలకు మన యూట్యూబ్ ఛానల్లో మన సన్ రైజ్ అకాడమీ నుంచి తక్కువ ఫీజు తీసుకొని తక్కువ సమయములో తక్కువ మందికి కోచింగ్ ఇచ్చి ఎక్కువ మందికి ఉద్యోగం తెప్పించిన ఏకైక ఇన్స్టిట్యూషన్ ఏదంటే అది మన సన్ రైజ్ ఇన్స్టిట్యూట్ మాత్రమే. మరి మన సన్ రైజ్ అకాడమీలో ఎవరెవరు సెలెక్ట్ అయ్యారు, ఏ జిల్లాలో టాప్ వచ్చారు, ఎంతమందికి మరి ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయో మీరందరూ కూడా మిస్ కాకుండా మీరు మీ మిత్రులకు కూడా తెలియపరచండి. మార్నింగ్ ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి లైవ్ లో పార్టిసిపేట్ చేయండి. ఓపెన్ ఛాలెంజ్ గా చెప్తున్నాను. సో రైట్, మరి ఇక్కడ ఈ వీడియో చూసినట్టయితే చూడండి ఇక్కడ. సో మరి ఈ యొక్క విజయం సాధించిన వారికి మరి one is to three ratio ఎప్పుడు సార్ అంటే అక్టోబర్ మూడో తారీఖు రోజు మనకు one is to three ratio ప్రకారంగా మనందరి కోసము ఇక్కడ వన్ is to three రేషియోకి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ పిలవడం జరుగుతుంది. సో ఏ జిల్లాలో ఆ జిల్లాలో సర్టిఫికెట్ల వెరిఫికేషన్ జరుగుతుంది కాబట్టి నాకు తెలిసి మూడు నుంచి ఐదు రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది సర్టిఫికెట్ల వెరిఫికేషన్. సో ప్రతి జిల్లాలో వారి జిల్లాల్లో వాళ్ళకే వెరిఫికేషన్ ఉంటుంది. సో స్టేట్ మొత్తం కాదు ఇక్కడ. ఎవరు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సూర్యాపేట అనుకోండి, సూర్యాపేటలో జరుగుతుంది. నల్గొండ అనుకోండి, నల్గొండ జరుగుతుంది. మెదక్ అనుకోండి, మెదక్లో జరుగుతుంది. సో ఆ విధంగా మనకి ఏ జిల్లాలో ఉంటే ఆ జిల్లా వాసులకి అక్కడనే మనకు సర్టిఫికెట్ల వెరిఫికేషన్ జరుగుతుంది. మోస్ట్లీ ఎనిమిది వందల మంది ఉంటారు, అంతకంటే ఎక్కువ ఉండరు. కాబట్టి ఆ ఎనిమిది వందల మందికి చాలా ఈజీగా రోజుకి రెండు వందలు వేసుకున్నా కూడా నాలుగు రోజుల ఎనిమిది వందలు. సో ఐదు రోజుల్లో మనకి ఈ యొక్క పని పూర్తి అవబోతుంది. సో మరి ఐదు రోజుల్లో పని పూర్తి అయిపో సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిందంటే ఇక మిగిలింది మరి ఒకటే అండి, అది నియామక పత్రాలు. ఏ రోజు ఇస్తారంటే అక్టోబర్ తొమ్మిదో తారీఖున ఇచ్చేటట్టుగా గవర్నమెంట్ మొగ్గు చూపుతుంది. అక్టోబర్ తొమ్మిదో తారీఖున మనకు నియామక పత్రాలు ఇచ్చేటట్టుగా మరి గవర్నమెంట్ ముందంజంలో ఉంది. మరి అక్టోబర్ తొమ్మిదో తారీఖు ఇస్తే దసరా ముందు లేదా దసరా వెళ్ళిన నెక్స్ట్ డే పోయి తమ తమ స్కూళ్ళల్లో మీరు అపార్ట్మెంట్ తీసుకొని అపార్ట్మెంట్ ఆర్డర్ ఆర్డర్ కాపీ తీసుకొని మీరు పోయి జాయిన్ కావచ్చు. అంటే ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంది, ఏది ఏం జరిగినా అక్టోబర్ పదిహేను నుంచి ఇరవయో తారీఖు కల్లా మీరు స్కూళ్ళల్లోకి జాబ్ ఎక్కేస్తారు. ఇక మరి స్కూళ్ళల్లోకి జాబ్ ఎక్కేయడం జరుగుతుంది, జాబ్ జాయిన్ అవ్వడం జరుగుతుంది. మరి ఎప్పుడు జాయిన్ అవుతారు సార్ అంటే అక్టోబర్ పదిహేను నుంచి ఇరవయో తారీఖు లోపు నాకు తెలిసి అయితే ఖచ్చితంగా ఈ కొత్త ఉపాధ్యాయులని మరి పోస్టింగ్ ఇచ్చి వాళ్ళని స్కూళ్ళల్లోకి పంపించడం జరుగుతుంది. గవర్నమెంట్ ఆ యొక్క అంజంలో ఉంది. సో మిత్రమా, మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకో. మరొకసారి కూడా చెప్తున్నాను, దసరా వెళ్ళిన తర్వాత భారీ ఎత్తున సో తెలంగాణ రాష్ట్రంలోని కనివిని వెరవని విధంగా మరి ఎస్ఐ కానిస్టేబుల్ మరియు అదే విధంగా మరి టెట్ మరియు డిఎస్సికి భారీ ఎత్తున తక్కువ ఫీజు, నామినల్ ఫీజు తీసుకొని సో కఠినంగా అంటే చాలా సిస్టమేటిక్ గా సీనియర్ ఫ్యాకల్టీలచే బ్యాచ్ ప్రారంభం కాబోతుంది. సో ఫుల్ డీటెయిల్స్ మన యూట్యూబ్ ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ వద్దు, ఆఫ్లైన్ ముద్దు, గుర్తుపెట్టుకో మిత్రమా, ఇది నేను చెప్తున్నా, నేను కాదు విజయం సాధించిన ప్రతి విద్యార్థిని కూడా అడుగు. ఆన్లైన్ అనేది వద్దు, ఆన్లైన్ కోచింగ్ అనేది వద్దు. మీరు చేయవలసింది ఒకటే గుర్తుపెట్టుకోండి, ఆఫ్లైన్ కోచింగ్ ఒకసారి తీసుకొని కఠోర తపస్సు చేయండి. కఠోర తపస్సు చేస్తూ ప్రణాళిక ప్రకారంగా చదువుకోండి. మరో డిఎస్సి కూడా వస్తుంది. ఈరోజు సీఎం మన రేవంత్ రెడ్డి సార్ ఈ రోజు కూడా చెప్పాడు. సో ఖచ్చితంగా మరొక డిఎస్సి కూడా వేస్తాము. సో మరొక డిఎస్సి మరొక డిఎస్సి కాదు, ప్రతి సంవత్సరము ప్రతి సంవత్సరము డిఎస్సి నిర్వహిస్తాము, ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ ఉంటుంది అని కూడా ఈ రోజు కూడా సభాముఖంగా కూడా మనకు తెలియపరచడం జరిగింది. కాబట్టి మిత్రమా, సో ఫుల్ డీటెయిల్స్ ఎప్పటికప్పుడు డీటెయిల్స్ అప్డేట్ చేస్తాను. వాస్తవాలు మాట్లాడే యూట్యూబ్ ఛానల్ ఏదంటే మన యూట్యూబ్ ఛానల్, ఏకైక YouTube channel Sunrise Academy. గత చరిత్ర మొత్తం చూసుకుంటారా మిత్రమా. Thank you, all the best. మీ మిత్రులకు కూడా తెలియపరచండి. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ ఇస్తే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, all the best.